ఈరోజు మన డీప్ డైవ్ సైబర్ మోసాల గురించి. అంటే ఈ డిజిటల్ యుగంలో మన డబ్బును కాపాడుకోవడం ఎంత ముఖ్యమో చూద్దాం. మన దగ్గరున్న సమాచారం చూస్తే ఇది చాలా వేగంగా పెరుగుతున్న సమస్య అనిపిస్తోంది. అసలు ఈ మోసాలు ఎలా జరుగుతున్నాయి, మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, ఇవన్నీ కొంచెం లోతుగా పరిశీలిద్దాం. అదే మన లక్ష్యం. సరే, ముందుగా అసలు ఈ సమస్య ఎంత పెద్దదో చూద్దామా? గణాంకాలు నిజంగా కొంచెం కలవరపెడుతున్నాయి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో చూడండి, రెండేళ్లలో అంటే 2021 నుంచి 23 మధ్యలో ఈ సైబర్ మోసాల వల్ల పోయిన డబ్బు 34 కోట్ల నుంచి ఏకంగా 378 కోట్లకు పెరిగింది.
అమ్మో! 34 నుంచి 378 కోట్లా?
అవును, దాదాపు 10 రెట్లన్నమాట. ఇంకా 2024 చివరి నాటికి ఇది 974 కోట్లకు కూడా చేరొచ్చని అంచనా వేస్తున్నారు. ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది కదా?
నిజమే, ఆ పెరుగుదల చూస్తుంటే భయమేస్తోంది. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది, కొంచెం నిరుత్సాహపరిచేది. ఈ నేరాలింత పెరుగుతున్నా ఆ నేరస్తులకు శిక్ష పడే రేటు మాత్రం చాలా చాలా తక్కువగా ఉంది.
అవునా? ఎంత తక్కువ?
ఉదాహరణకు బెంగళూరు లాంటి టెక్సిటీలోనే 0.3% కేసుల్లో కన్నా తక్కువ మందికే శిక్ష పడుతోందట.
ఓ, 0.3 శాతమా? అంటే దాదాపు ఎవ్వరికీ శిక్ష పడట్లేదనే కదా?
దాదాపు అంతే. దీనికి కారణమేంటంటే ఈ మోసాలు చాలా వరకు వేరే రాష్ట్రం నుంచో, కొన్నిసార్లు వేరే దేశం నుంచి కూడా జరుగుతాయి. సో ఆ దర్యాప్తు చేయడం, డిజిటల్ సాక్ష్యాలు అంటే ఫోన్ కాల్స్, ఐపీ అడ్రస్లు ఇవన్నీ పక్కాలా సేకరించి కోర్టులో నిరూపించడం చాలా కష్టమన్నమాట.
అంటే ఆ పట్టుబడమనే ధైర్యమే వాళ్లకు బలమనమాట. సరే, ఇంతకీ వీళ్ళు ఎలా మోసం చేస్తున్నారు? అంటే ఎక్కువగా మనం చూసే పద్ధతులేంటి?
చాలా రకాలున్నాయండి, కాని కొన్ని మరీ ఎక్కువైపోయాయి. ముఖ్యంగా యూపీఐ, క్యూఆర్ కోడ్ మోసాలు.
ఆహా, అవును, వింటున్నాం వాటి గురించి.
అక్కడ వాళ్ళు వాడే ట్రిక్ చాలా సింపుల్. మనకు డబ్బు పంపాలంటే పిన్ కొట్టాలి. కాని డబ్బు రిసీవ్ చేసుకోవడానికి పిన్ అవసరం లేదు కదా.
లేదు, అసలవసరం లేదు.
క్రెడిట్ అవ్వాలంటే ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీ పిన్ ఎంటర్ చేయండి అని నమ్మబలుకుతారు. మనం కంగారులోనో తెలియకో ఆ పిన్ ఎంటర్ చేయగానే మన డబ్బులు గోవిందా.
ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. డబ్బు తీసుకోవడానికి పిన్ అక్కర్లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఫిషింగ్ అంటారు కదా, అదెలా జరుగుతుంది? నకిలీ మెసేజ్లు పంపడమా?
అవును, ఫిషింగ్ అంటే అదే. బ్యాంక్ వాళ్లలాగానో లేదంటే ఏదో పెద్ద కంపెనీలాగానో నటిస్తూ నకిలీ ఈమెయిల్సు, ఎస్ఎంఎస్లు పంపుతారు. కొన్నిసార్లు అచ్చం ఒరిజినల్లాగే ఉండే నకిలీ వెబ్సైట్లు కూడా క్రియేట్ చేస్తారు.
ఓహో!
వాటి ద్వారా మన పాస్వర్డ్లు, ఓటీపీలు, క్రెడిట్ కార్డ్ నంబర్లు ఇలాంటి రహస్య సమాచారం అంతా దొంగిలించడానికి చూస్తారు. ఇక్కడే సోషల్ ఇంజనీరింగ్ అనేది వాడతారు.
సోషల్ ఇంజనీరింగ్ అంటే?
అంటే ఇది కేవలం టెక్నాలజీ మోసం కాదు, మనుషుల సైకాలజీతో ఆడుకోవడమన్నమాట. మన బలహీనతల్ని వాడుకుంటారు.
అంటే?
మన భయం, మన ఆశ ఇలాంటి వాటినా ఖచ్చితంగా.
మీ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయిపోతుంది, వెంటనే ఈ లింక్ క్లిక్ చేసి డీటెయిల్స్ ఇవ్వండి అని భయపెట్టడం. లేదా మీకు లాటరీ తగిలింది, ట్యాక్స్ కట్టండి అని ఆశ పెట్టడం. కొన్నిసార్లు నేను ఆర్మీ ఆఫీసర్ని, ట్రాన్స్ఫర్ అయింది, అర్జెంట్గా సామాను అమ్మాలి అని నమ్మించడం.
అవునవును, ఈ ఆర్మీ ఆఫీసర్ల పేరుతో మోసాలు కూడా బాగా వింటున్నాం. నకిలీ ఐడి కార్డులు కూడా పంపుతారట కదా?
నిజమే. నకిలీ ఐడి కార్డులు పంపి నమ్మించి, మీరు తప్పు చేశారు, ఫైన్ కట్టకపోతే కేసు పెడతాం అని బెదిరించడం. ఇలా రకరకాలుగా మానసికంగా ఒత్తిడి తెస్తారు. ఆలోచించే టైం కూడా ఇవ్వరు.
అలాగే ఉద్యోగాలిస్తామని, లోన్లిప్పిస్తామని చెప్పి ముందే డబ్బులు వసూలు చేయడం, అదీ కామన్ అయిపోయింది కదా?
అవునవును. రిజిస్ట్రేషన్ ఫీజనో, ప్రాసెసింగ్ ఫీజనో ఏదో పేరు చెప్పి ముందే వసూలు చేస్తారు.
నిజమే. ఆశపడి మోసపోయేవాళ్లు చాలామందే ఉంటున్నారు. ఏదైనా ఆఫర్ మరీ నమ్మశక్యం కలిగినట్టు అనిపిస్తే, too good to be true అనిపిస్తే ఖచ్చితంగా అనుమానించాలి కదా?
అవును, అది చాలా ముఖ్యం. ఏ నిజమైన కంపెనీ కూడా ఉద్యోగం ఇవ్వడానికిగాని, లాటరీ డబ్బు పంపడానికిగాని, లోన్ ఇవ్వడానికిగాని ముందు డబ్బులు అడగదు. ఇది బేసిక్ రూల్. మనిషి అత్యాస లేదా ఏదైనా అత్యవసర పరిస్థితి, వీటినే వాళ్ళు ఆసరా చేసుకుంటారు.
సరే, ఇన్ని రకాలుగా ఇంత తెలివిగా మోసాలు చేస్తుంటే మరి మనమేం చేయాలి? మనల్ని మనం కాపాడుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
కొన్ని చాలా సింపుల్ రూల్స్ ఉన్నాయండి, కానీ అవి చాలా ముఖ్యం. మొదటిది అందరికీ తెలిసిందే, ఓటీపీ, పిన్, పాస్వర్డ్లు ఎవ్వరితోనూ పంచుకోవద్దు.
ఎవ్వరితోనూ అంటే బ్యాంకు వాళ్ళమని చెప్పినా సరేనా?
అవును, బ్యాంక్, ఆర్బీఐ, పోలీసులు ఎవ్వరూ మీకు ఫోన్ చేసి మీ పిన్ గాని ఓటీపీ గాని అడగరు. అలా అడిగారంటే అది 100% మోసమే. రెండోది, ఈమెయిల్, ఎస్ఎంఎస్, వాట్సాప్లలో వచ్చే అనుమానాస్పద లింకుల మీద గుడ్డిగా క్లిక్ చేయొద్దు.
అంటే ఫ్రెండ్ పంపినా సరే చెక్ చేసుకోవాలా?
అవును, ఒక్కోసారి ఫ్రెండ్స్ అకౌంట్స్ కూడా హ్యాక్ అవుతాయి. సో లింక్ క్లిక్ చేసే ముందు అది ఎక్కడికి తీసుకెళ్తుందో చూడాలి. పంపిన వారి అడ్రస్, వెబ్సైట్ డొమైన్ పేరు ఇవన్నీ ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాలి. మూడోది, యాప్స్ డౌన్లోడ్ చేసేటప్పుడు జాగ్రత్త. కేవలం అఫీషియల్ యాప్ స్టోర్స్ అంటే Google Play Store, Apple App Store నుంచే డౌన్లోడ్ చేసుకోండి.
యాప్స్ అడిగే పర్మిషన్లు కూడా చూడాలి కదా?
ఖచ్చితంగా. యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు అది కెమెరా, మైక్రోఫోన్, కాంటాక్ట్స్, లొకేషన్ ఇలా ఏవేవో పర్మిషన్లు అడుగుతుంది. ఆ యాప్కి నిజంగా ఆ పర్మిషన్ అవసరమా అని ఆలోచించాలి. అనవసరంగా అన్నిటికీ ఓకే చెప్పేయకూడదు. నాలుగోది, సోషల్ మీడియాలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పర్సనల్ డీటెయిల్స్, ఫోటోలు మరీ ఎక్కువగా షేర్ చేయకపోవడం మంచిది.
ప్రైవసీ సెట్టింగ్స్ కూడా మార్చుకోవచ్చు కదా?
అవును, ప్రైవసీ సెట్టింగ్స్ని పబ్లిక్లో కాకుండా ప్రైవేట్ లేదా ఫ్రెండ్స్ ఓన్లీలో పెట్టుకోవడం చాలా ఉత్తమం.
ఇక చివరిది, అత్యంత కీలకమైనది. ఒకవేళ పొరపాటున మోసపోతే వెంటనే స్పందించాలి.
ఏం చేయాలి అప్పుడు?
వెంటనే National Cyber Crime Reporting Helpline number 1930కి call చేయాలి.
1930.
ఓకే.
మోసం జరిగిన మొదటి గంట చాలా ముఖ్యం. దాన్ని గోల్డెన్ అవర్ అంటారు. ఆ టైంలో ఫిర్యాదు చేస్తే డబ్బులు ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఫ్రీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓహో, అలాగా?
లేదంటే cybercrime.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్లి ఆన్లైన్లో ఫిర్యాదు నమోదు చేయొచ్చు.
అర్థమైంది. అంటే కొంచెం అలర్ట్గా ఉండి ఈ సింపుల్ రూల్స్ పాటిస్తే చాలా వరకు సేఫ్గా ఉండొచ్చు. ముఖ్యంగా ఆ 1930 number, golden hour concept చాలా ఇంపార్టెంట్.
అవును. అయితే ఇక్కడే మనం భవిష్యత్తు గురించి కూడా కొంచెం ఆలోచించాలి.
అంటే?
ఇప్పుడు artificial intelligence, AI, deep fakes అంటే అచ్చం మనలాగే మాట్లాడే, కనిపించే నకిలీ వీడియోలు, వాయిస్ క్లోనింగ్ అంటే మన గొంతుని కాపీ కొట్టడం, ఇలాంటి టెక్నాలజీలు బాగా పెరుగుతున్నాయి కదా.
అవును, వింటున్నాం వాటి గురించి.
భవిష్యత్తులో వీటిని వాడి చేసే మోసాలు ఇంకా నమ్మశక్యంగా, ఇంకా ప్రమాదకరంగా మారొచ్చు. నిజమే. అప్పుడు ఎలా?
అప్పుడు మనం కేవలం టెక్నికల్ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోదు. మనలో సహజంగా ఉండే ఆ సంశయవాదం, అంటే స్కెప్టిసిజం, దాన్ని ఇంకా పెంచుకోవాలి.
అంటే ఏది చూసినా విన్నా వెంటనే నమ్మేయకూడదన్నమాట.
కరెక్ట్. ఉదాహరణకు, మీకు బాగా తెలిసిన మీ బంధువు నుంచో స్నేహితుడి నుంచో అర్జెంట్గా డబ్బు కావాలని వీడియో కాల్ వచ్చిందనుకోండి. చూడటానికి అచ్చం వాళ్లలాగే ఉన్నా, మాట్లాడినా అది నిజంగా వాళ్లేనా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇద్దరికీ మాత్రమే తెలిసిన ఏదైనా పర్సనల్ విషయం, ఏదైనా పాత జ్ఞాపకం గురించి అడగడం, లేదా ఏదైనా ఒక సీక్రెట్ క్వశ్చన్ లాంటిది ముందే మాట్లాడుకుని పెట్టుకోవడం, ఇలాంటివి అవసరం కావచ్చు.
వావ్! అంటే టెక్నాలజీతో పాటు మనం కూడా మనల్ని మనం అప్గ్రేడ్ చేసుకోవాలన్నమాట.
ఖచ్చితంగా. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మన ఆలోచన విధానం కూడా మారాలి. మరింత క్రిటికల్గా ఆలోచించాలి.
అంతిమంగా మీరు చెప్పినట్టు జ్ఞానమే మనకు రక్ష.